హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే స్టోరీ మీరు ఇంతకుముందు వినే ఉంటారు. బ్లడీ మేరీ. ఈ పేరు వింటేనే చాలామంది గుండెల్లో భయం మొదలవుతుంది. మీరు కూడా బ్లడీ మేరీ పేరు ఇంతకుముందు వినే ఉంటారు. మరి అయితే స్టోరీలోకి వెళ్దామా? ఎవరైనా సరే దయ్యాన్ని చూడాలంటే ఇంట్లో ఉన్న లైట్లన్నీ ఆపి కొవ్వొత్తి వెలిగించి అద్దం ముందుకు వెళ్ళి "Bloody Mary, Bloody Mary, Bloody Mary" అని మూడుసార్లు అనగానే మీకు అద్దంలో అతి భయంకరమైన రూపం కనిపిస్తుంది. ఆమె కళ్ళు రక్తాన్ని కారుస్తాయి. ఆమె పళ్ళు మీ గొంతును కొరుకుతాయి. మీ కంటిలోని గుడ్లను బ్లడీ మేరీ పీక్కుపోతుంది. మీకు దారుణమైన చావుని చూపిస్తుంది. ప్రపంచంలో చాలామంది ఈ విషయాన్ని చాలా బాగా నమ్ముతారు. చాలామంది జీవితంలో బ్లడీ మేరీని స్వయంగా చూశామని చెప్పేవాళ్ళు ఉన్నారు. చాలామంది ఆ బ్లడీ మేరీ చేతిలో చనిపోయిన వారు ఉన్నారు. కనుగుడ్లు వేరు చేయబడ్డాయి. వాళ్ళ గొంతు కొరికి రక్తం తాగబడింది. ఇప్పుడు బ్లడీ మేరీ రియల్ స్టోరీ గురించి తెలుసుకుందామా? చాలా రోజుల క్రితం మేరీ అనే అమ్మాయి ఉండేది. ఆమె అంత అందంగా ఉండేది కాదు. ఎప్పుడూ అద్దంలో చూసుకొని చాలా బాధపడేది. అయితే ఒకరోజు వాళ్ళమ్మ తన కోసం కొత్త బట్టలు తీసుకొని వచ్చింది. ఆ బట్టలు వేసుకొని మేరీ చాలా అందంగా ఉన్నానని భావించింది. ఎప్పుడూ ఆ బట్టలు వేసుకొని అద్దం ముందు కూర్చొని చూసుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు ఉన్నట్టుండి మేరీ ఇల్లు మంటల్లో కాలిపోయింది. కానీ మేరీ మాత్రం అద్దం ముందు కూర్చొని తనను తాను చూసుకుంటూ సజీవ దహనం అయ్యింది. అప్పటి నుండి అద్దం ముందు ఎవరూ ఆమె పేరు తలుచుకున్నా వారిని చంపడం మొదలుపెట్టింది. బ్లడీ మేరీ గురించి ఇంకో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే బ్లడీ మేరీ ఒక మంత్రగత్తె. ఆమె అందంగా తయారవ్వటం కోసం ఆడవాళ్లను చంపి వాళ్ళ రక్తంతో స్నానం చేసేది. ఈ విషయం చుట్టుపక్కల వాళ్ళకి తెలిసి బ్లడీ మేరీని అందరూ కలిసి చ కాల్చి చంపేశారు. అయితే అందువల్ల ఎవరు తనను తలుచుకున్నా సరే వాళ్ళని చంపడం మొదలుపెట్టింది. అయితే ఇప్పటి వరకు బ్లడీ మేరీ చేతిలో చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. ఎవరైతే తనను నమ్మి తలుచుకుంటారో వారిని చంపడానికి తను తప్పకుండా వస్తుంది. ఈ స్టోరీ ప్రపంచంలో చాలామంది విన్నది, అలాగే అనుభవించిన రియల్ స్టోరీ. మీ జీవితంలో ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగితే కామెంట్ చేయండి, నేను దానిపై స్టోరీ రాస్తాను. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. దయచేసి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thank you for watch.